హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు semi automatic washing machine wash motor ఎలా చెక్ చేయాలి అనేది మీకు నేర్పిస్తాను. ఇది ఒనిడా కంపెనీ వాష్ మోటారు మీకు ఇప్పుడు చూపించేది. LG, Samsung, Onida, Lloyd, Kelvinator ఇలాంటి ఏ company washing machine semi automatic wash మోటార్లైనా spin మోటార్లైనా మీకు చూపించే విధంగా మాత్రమే చెక్ చేస్తారు. ఈ ఒక్కటి మీరు తెలుసుకుంటే ఎలాంటి మోటార్ అయినా మీరు చెక్ చేసుకోవచ్చు ఇబ్బంది లేకుండా. రెండోది ఏంటంటే, ఒకటి కెపాసిటర్తో మాత్రమే చెక్ చేసేది మాత్రమే మీరు ఎక్కువ మంది తెలిసి ఉంటుంది. కెపాసిటర్ లేకుండా మీరు ఎవరైనా కస్టమర్ ఇంటికి వెళ్ళారు, కెపాసిటర్ వీక్ అయిపోయింది, మోటార్ వర్కింగ్ ఉందా లేదా అనేది మీరు చెక్ చేయాలి. కెపాసిటర్ లేకుండా కూడా ఎలా చెక్ చేయాలో మీకు నేను ఈ వీడియోలో పూర్తిగా నేర్పిస్తాను, చూడండి. Thank you. Hi friends, ఇప్పుడు నేను మీకు సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్లో వాష్ మోటార్ ఉంటుంది. ఆ వాష్ మోటార్ అనేది ఎలా చెక్ చేయాలనేది నేను మీకు ఇప్పుడు నేర్పిస్తాను. సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్లు అన్ని మోటార్లు చెక్ చేయడం కూడా ఇలానే. ఈ ఒక్క మోటార్ గురించి మీరు తెలుసుకుంటే అన్ని సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మోటార్లు చెక్ చేసుకోవడం ఇదే ప్రాసెస్. ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా పైన ఎల్లో, తర్వాత ఎల్లో, రెడ్ వచ్చింది. ఎల్లో ఎల్లో అనేది రన్నింగు, స్టార్టింగు. బ్లాక్ వచ్చింది సపరేటు కామన్. ఇది 8 MFD capacitor ఇక్కడ కనిపిస్తుంది చూడండి. దీంట్లో మనం అనేది కెపాసిటర్లో రెండు వైర్లు వచ్చాయి కదా, మన వాష్ మోటార్లో ఎల్లో కలర్ రెండు వైర్లు ఉండేదానికి జాయింట్ చేసేసుకుంటే మిగిలింది కామన్. ఇప్పుడు మెయిన్స్ కార్డ్ అనేది తీసుకోవాలి. మెయిన్స్ కార్డులో ఫేస్, న్యూట్రల్, ఎర్త్ వస్తాయి కదా, మనం అనేది ఎర్తింగ్ అనేది వదిలేసేయాలి. ఫేస్ న్యూట్రల్ ఉంటుంది కదా, దాంట్లో మనం న్యూట్రల్ తీసుకొని వాష్ మోటార్లో రెండు కనెక్షన్స్ ఇచ్చాము. ఇంకా మిగిలింది ఒక కనెక్షన్ ఉంది కదా, ఆ ఒక్క కనెక్షన్కి బ్లాక్ వైర్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు మెయిన్స్ కార్డ్ వైర్లో ఫేస్ అనేది అలాగే మిగిలిపోయింది. దాన్ని దేనికి కనెక్షన్ ఇవ్వాలో నేను చూపిస్తాను. ఎల్లోకి అనేది రెండు వైర్లు ఇచ్చేసాం, రెడ్ కలర్ కెపాసిటర్ వైర్లు, అది అనేది సరిపోయింది. ఇప్పుడు న్యూట్రల్కి మనం బ్లాక్ కలర్ ఇచ్చాం కదా, అది మనం అనేది టేప్ అనేది వేస్తే సరిపోతుంది.
ఇప్పుడు మిగిలింది ఒక red colour face wire. Power బోర్డులో పవర్ అనేది పెట్టుకొని ప్లగ్ అనేది అటాచ్మెంట్ చేయాలి. మెయిన్స్ కార్డ్ తగిలించిన తర్వాత ఆ రెడ్ కలర్ వైర్ ఫేస్ అనేది మోటార్ అనేది కదలనీయకుండా పట్టుకొని ఇక్కడ ఉండే ఒక వైర్కి అనేది టచ్ చేయాలి. వైర్కి టచ్ చేయగానే తిరగడం అనేది స్టార్ట్ అయింది. ఆపోజిట్ సైడ్ అనేది టచ్ చేస్తే రివర్స్ అనేది తిరుగుతుంది. మోటార్ పట్టుకొని టచ్ చేయాలి, ఎందుకంటే మోటార్ అనేది స్పీడ్లో తిరుగుతుంది కాబట్టి జరిగిపోతుంది, కదులుతుంది కాబట్టి. ఇలా మీకు చూపించిన విధంగా మీరు అనేది చెక్ చేసుకోవచ్చు. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. రెండు ఎల్లో వైర్లు రెండు కెపాసిటర్కి ఇచ్చేయాలి. సపరేట్గా ఉండే వైర్ అనేది సపరేట్గా న్యూట్రల్కి ఇచ్చేసుకోవాలి. రెడ్ కలర్ ఫేస్ వైర్ అనేది టచ్ చేస్తూ ఉంటే తెలుస్తుంది. ఇది 8 MFD capacitor. Motor మీద ఏదైతే కెపాసిటర్ రాసి ఉంటారో అది మాత్రమే మనం పెట్టాలి. ఎల్లో ఇప్పుడు అనేది కెపాసిటర్ లేకుండా ఒకసారి నేను చెక్ చేసి చూపిస్తాను మీకు. ఎల్లో ఎల్లో బ్లాక్ అనేది ఉంది. స్టార్టింగ్ రన్నింగ్ అనేది ఎల్లో కలర్ వైర్లు పెట్టేసి మనం స్విచ్ ఆన్ చేసి జస్ట్ మనం మూమెంట్ అనేది ఇవ్వాలి, అప్పుడు అనేది తిరుగుతుంది. తర్వాత ఆఫ్ చేసి రిటర్న్ రివర్స్ తిరుగుతుందో లేదో చెక్ చేయాలి అంటే మళ్ళీ స్విచ్ చేసి రివర్స్ సైడ్ కొద్దిగా మనం సపోర్ట్ ఇస్తే అదే తిరుగుతుంది. కెపాసిటర్ లేకుండా కూడా మనం అనేది చెక్ చేయొచ్చు వాష్ మోటార్ని. ఇలా మీరు వాష్ మోటార్ అనేది చెక్ చేసుకోవచ్చు. Thanks for watching.